సత్య క్రిష్ ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరడానికి అందరికీ చెప్పడానికి హాల్లోకి వస్తారు. అప్పుడు క్రిష్ ఇలా అంటాడు, చూడండి మామగారు, నిన్న జరిగిన గొడవ తర్వాత అసలు ఏ మొగుడు పెళ్ళాలు కలిసి ఉండరు. అంత గొడవ జరిగిన తర్వాత కనీసం మాట్లాడుకోరు, మొహం మొహం కూడా చూసుకోరు, విడిపోవడం అయితే ఖచ్చితంగా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సత్య వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, చెల్లి, నానమ్మ అందరూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు క్రిష్ అయితే సత్య దగ్గరగా వెళ్ళి తన భుజం మీద చెయ్యి వేసి, కానీ సత్య క్రిష్ మాత్రం అలా కాదు, ఎప్పటికీ కలిసే ఉంటారు, మా దాంపత్య బంధం అలాంటిది, నేను వేసిన మూడు ముళ్ళు అంత గట్టివి అని చెప్పేసి అనగానే మళ్ళీ అందరూ ఒక్కసారిగా ఊపిరి పీల్చుకొని సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు క్రిష్ నుండి చాలా చాలా ప్రమాణాలు చేస్తూ ఉంటారు. మామగారు, నేను చాలా తప్పు చేశాను, నేను చేసింది తప్పే, కానీ సత్య సత్య నేను ఎప్పటికప్పుడు మా తప్పులు తెలుసుకొని సరిదిద్దుకుంటాము, ఒకరినొకరు అర్థం చేసుకొని ఉంటాము, అదే మేము తెలుసుకున్నాము, కానీ ఇందాకే మేము ఒక అగ్రిమెంట్కి వచ్చాము అని చెప్పి అనగానే సత్య షాక్ అయిపోతుంది. ఇంట్లో వాళ్ళు కూడా షాక్ అయిపోతారు. సత్య ఉండి, ఏ నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి విడాకుల గురించి ఎక్కడ చెప్తాడో అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి, అదే సత్య, ఎలాంటి గొడవలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఇలాంటి కొట్లాటలు ఎన్ని జరిగినా సరే మన ఇద్దరం ఎప్పుడూ కలిసే ఉండాలి, విడిపోకూడదు అని చెప్పేసి మన ఇద్దరం ఇందాక ఒక అగ్రిమెంట్కి వచ్చాం కదా అని చెప్పేసి క్రిష్ అంటాడు. అప్పుడు సత్య కాస్త ఊపిరి పీల్చుకొని ఆ నవ్వుతూ ఆ అవునవును అని చెప్పేసి తను అంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి, మామగారు మీరు ధీమాగా ఉండండి, మా ఇద్దరికి ఇద్దరి మధ్య ప్రేమ అస్సలు తగ్గదు, సత్యకి నేనున్నాను, సత్యకి నా స్టైల్లో నేను ప్రమాణం చేస్తాను అని చెప్పేసి క్రిష్ సత్య దగ్గరికి వెళ్ళి తన చేతిని తీసుకుంటాడు. తీసుకొని చేతి మీద ముద్దు పెట్టి, నేను ప్రమాణం చేస్తున్నాను సత్య, నేను ఎప్పుడో కలిసే ఉంటాము, అన్యోన్యంగా ఉంటాము, చాలా ప్రేమగా ఉంటాము అని చెప్పి ముద్దు పెడతాడు. ఇదంతా చూస్తూ అక్కడే ఉన్న నందిని అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. తను వేసిన ప్లాన్ అంతా చెడిపోయింది, ఏంటి వీళ్ళు ఇంత బాగా కలిసి ఉన్నారా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే సత్య చెల్లెలుండి, అక్క బావగారు ప్రామిస్ చేశారు, మరి నువ్వు చేయవా అనగానే సత్య ఉండి సరే సరే ప్రామిస్ చేస్తున్నాను అని అంటుంది. అప్పుడు వెంటనే సంధ్య ఇలా అంటుంది, ఏంటక్క బావగారు ఎలా ప్రామిస్ చేశారు, నువ్వెలా ప్రామిస్ చేస్తున్నావు, నువ్వు కూడా బావగారు ఎట్లా అయితే చేశారో అట్లాగే ప్రామిస్ చెయ్యి అని చెప్పి అనగానే క్రిష్ వెంటనే ముద్దు పెట్టడానికి చెయ్యిని ముందుకిస్తాడు. అప్పుడు వెంటనే సత్య అయితే ఇంకా తప్పేది లేక క్రిష్ చేతికి ముద్దు పెడుతుంది. ముద్దు పెట్టి నేను ప్రామిస్ చేస్తున్నాను అని చెప్పి ప్రామిస్ అయితే చేస్తుంది. తర్వాత క్రిష్ ఉండి ఇలా అంటాడు, సరే పద సత్య, పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుందాం పద అని చెప్పేసి అనగానే ఇంకా సత్య క్రిష్ ఇద్దరూ కలిసి అత్తమామల దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటాడు క్రిష్. తర్వాత ఇంకా బామ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటాడు. తర్వాత క్రిష్ ఇలా అంటాడు, చూడండి మామగారు, నిన్న జరిగిన విషయంలో నా బావమరిది ఆవేశంగా మాట్లాడాడు, అందుకు ఆవేశంగా నేను తనతో కొట్లాడాను. తర్వాత ఆ ఆవేశంతో నేను మిమ్మల్ని నెట్టేశాను, మీకు దెబ్బ తగిలింది. ఇంకా అదే ఆవేశంతో సత్య వచ్చి నన్ను కొట్టింది. ఇదంతా అనుకోకుండా జరిగింది. దీంట్లో ముగ్గురు తప్పు ఉంది, ఒకరి తప్పు అని ఏమీ లేదు.
అందరి తప్పు ఉంది కాబట్టి ఆ తప్పులు క్షమించమనే ఉదయాన్నే దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాము అని చెప్పేసి ఇంకా క్రిష్ మాట్లాడిన తర్వాత సత్య నువ్వు వెళ్ళి లగేజ్ సర్దుకోపో, అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అనగానే ఇంకా సత్య లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు సత్య వాళ్ళ నాన్న క్రిష్ దగ్గరకు వచ్చేసి, బాబు నా కూతురు చాలా అదృష్టవంతురాలు, ఎన్ని రోజులు ఏమో అనుకున్నాను కానీ నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇంకా తన భార్యకి చెప్తూ ఉంటాడు. అమ్మాయికి పంపించాల్సిన సారా స్వీట్స్ అన్నీ రెడీ చేయి అంటాడు. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో.